Welcome to Channel five News.
అదొక సంస్థ. ఎప్పుడు కూడా దీంట్లో రాజకీయ ఇన్వాల్వ్మెంట్ అనేది జరగలేదు నాకు తెలిసినంత కాలంలో. పంతొమ్మిది వందల తొంభై మూడులో ఒకప్పటి కావ్య కృష్ణారెడ్డి అనేటువంటి అతను ఫస్ట్ మన కావలిలో రియల్ ఎస్టేట్ చేశారు, అందరికీ తెలిసిందే. అప్పట్లో రాజకీయాలు అనేది దీంట్లో.
మేమందరం కూడా గతంలో రామిరెడ్డి ప్రతాప్ కుమార్ అనుచరులుగా కొనసాగిన మాట వాస్తవము. నేను ఎక్కడా కొనసాగలేదని చెప్పడం లేదు. అందులో ముఖ్యంగా ఇక్కడ కూర్చున్న ప్రతి ఒక్కరూ కూడా పార్టీ పనిచేసుకొని వెళ్ళిపోతే, నేను ఎమ్మెల్యే గారు మాజీ శాసనసభ్యులు చేసినటువంటి ఏ తప్పు చేసినా సంవత్సరం రోజులు మాత్రం అన్నింటిలో నేను సాక్షిగా ఉన్నమాట వాస్తవం. ఆ తప్పుకి నేను నా తల్లిదండ్రులు ఇచ్చిన జన్మకి నా క్యారెక్టర్ను అసాధ్యం చేసుకునే పరిస్థితికి దిగజారిపోయాను. ఎందుకంటే చెప్పాం నాయకుడికి ఇలా మంచి పద్ధతి కాదని కూడా చెప్పడం కూడా జరిగింది అనేక సందర్భాల్లో. ఇక్కడ కూర్చున్నటువంటి పెద్దలు కూడా ముఖ్యంగా మహేంద్ర విషయం కూడా చెప్తా తొందరలో. ఇప్పుడే ఇలా చేస్తున్న విషయం అందరి కాటా సీను అందరి కూడా చెప్తా. వీటన్నిటికీ సాక్ష్యం నేనే. కానీ ఆనాడు జరిగినటువంటి అరాచకానికే ఈనాడు మేము అనుభవిస్తున్న శిక్ష అని అందరం భావిస్తున్నాం కూడా. ఎందుకంటే ఏ పార్టీ అధికారంలో ఉన్నా, ఎక్కడ శాసనసభ్యులు అధికారంలో ఉన్నా, కావలిలో పంతొమ్మిది వందల యాభై మూడు నుంచి కావచ్చు, దానికి ముందు చేసిన పద్నాలుగు మంది శాసనసభ్యులు పనిచేసిన ఎవరు కూడా పార్టీ కార్యక్రమాలకు అది కూడా తీసుకోకుండా సొంత నిధులే పెట్టినటువంటి నాయకులు చాలా మందిని మనం చూసాం. కానీ దురదృష్టవశాత్తు కావలిలో ఒక ఎప్పుడు లేని సంస్కృతి స్టార్ట్ అయింది. రైతు దగ్గర నుంచి పొలం కొని ఆ రైతుకి సివాయి కూడా ఫిఫ్టీ పర్సెంట్ డబ్బులు కట్టే తీసుకున్నాం తప్పితే ఎవరి దగ్గర ఫ్రీగా ఎవరు కూడా దోచుకోలేదు. చేసే వ్యాపారం మేము కాదనడం లేదు. కానీ ఈ రోజు ఎందుకు మాట్లాడుతున్నాము, ఈ సమావేశం ఎందుకు ఏర్పాటు చేశామంటే, ఇది నాలుగు మాసాల క్రితమే అందరం కలిసి మీటింగ్ పెట్టాల్సిన సమావేశం ఇది.
శాసనసభ్యులుగా మనం చేసిన తప్పుల వల్లే కావలిలో కనీవిని రీతిలో ముప్పై వేల పైసలకు మెజార్టీ కట్టబెట్టి మనం ఓడిస్తే దానికి నిదర్శనం మనం చేసిన పరిపాలన అని చెప్పి ప్రజలు చిత్తరించుకున్నారు. తెలుసుకోనైనా సరే తప్పు చేశామని చెప్పి పశ్చాత్తాపడి మాట్లాడేటప్పుడు విజ్ఞత మర్చిపోయి మేము ఈ రోజు కూడా నాయకులతో కలిసి ప్రయాణం చేశాం, మేము ఎక్కడ చేయలేదని చెప్పడం లేదు. ఆ మనసు చంపుకోలేక ప్రయాణం చేసిన నీతి విలువలు మరిచి మాట్లాడలేక కాదు, కానీ అవన్నీ మరిచిపోయి మాజీ శాసనసభ్యులు రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి వచ్చినప్పుడల్లా వచ్చి నూట ఇరవై ఆరు ఎకరాలు ఎక్కడా నువ్వు ముందు బయట పెట్టు, వాటిని కొట్టు, దీనిని రెచ్చగొడుతున్న దాని వలన శాసనసభ్యులు గారు, ప్రజెంట్ శాసనసభ్యులు గారు కావ్య కృష్ణారెడ్డి గారిని మాకు స్నేహితులు ఉన్నారు. ఆనాడు నేను వైఎస్ఆర్ పీపీలో పనిచేస్తున్నాడు, నేను కూడా తెలుగుదేశం పార్టీ నాయకుడికి నా దగ్గరికి వస్తే నాకు చేతనైన వంతు సహాయం చేసిన దాని వలన అలాగే మహేంద్ర కావచ్చు, కేశవనాయుడు కావచ్చు, మురళి కావచ్చు, కాటాశ్రీను కావచ్చు, ఈనాడు ఉన్నటువంటి బాబు కావచ్చు, అందరికీ కూడా స్నేహితులు ఉన్నారు తెలుగుదేశం పార్టీలో. అందరూ కూడా చెప్పాం, అన్న చెప్పండి. ఎమ్మెల్యే గారు కూడా నేను పోతే మీరు రావద్దు నెక్కచ్చిన చెప్పిన వ్యక్తి కావలి శాసనసభ్యులు కావ్య కృష్ణారెడ్డి గారు. కానీ అందరం కలిసి కట్టుగా మాట్లాడితే పద్ధతిగా ఉంటుందని చెప్పి ఒక నిర్ణయం తీసుకున్నాం. కానీ దానికి కావ్య కృష్ణారెడ్డి మేము డబ్బులు ఇచ్చామనో లేదా కావ్య కృష్ణారెడ్డి స్నేహితులు పనిచేసిన నాయకులకి మేము డబ్బులు ఇచ్చామని చెప్పి ఈ నిందలు మోపి బజార్లో ప్రచారం చేయించారు. కావలి కలగాల సాక్షిగా ఏ నాయకుడికి ఒక్క పైసా మేము డబ్బులు ఇవ్వలేదని కూడా ప్రమాణంగా చేసి చెప్తున్నాం మేము. ఎందుకంటే మాట్లాడేటప్పుడు విజ్ఞత ఉండాలా. ఈరోజు చూస్తున్నాం, నేను పోయినసారి ప్రెస్ మీట్లో కూడా చెప్పాను, అవినీతి రహిత పాలన అందిస్తున్న శాసనసభ్యులకి ధన్యవాదాలను కూడా చెప్పాను నేను. మంచి చేస్తే మంచి చెప్పుకుందాం, చెడు చేస్తే ప్రజలే నిర్ణయిస్తారు. మనం చెడు చేశాం కాబట్టే మనం ఇక్కడ కూర్చోబెట్టారు, వాళ్ళకి అధికారం ఇచ్చారు. నువ్వు రా, మాట్లాడు, పార్టీ విషయం మీద నువ్వు మాట్లాడుకో, నీ సబ్జెక్టు మాట్లాడుకో, వెళ్ళిపో, తప్పులేదు. కానీ వచ్చినప్పుడల్లా నూట ఇరవై ఆరు ఎకరాలు ఎక్కడ, నూట ఇరవై ఆరు ఎకరాలు ఎక్కడ, కమిషన్కి ఆర్టీ యాక్ట్, ఆర్టీఓకి ఆర్టీ యాక్ట్, మున్సిపాలిటీకి ఆర్టీ యాక్ట్ పెట్టను. ప్రతాపరెడ్డి పైకి బ్రహ్మాండంగా మంచి వ్యక్తి, అయ్యా దేవుడయ్యా అన్నాన్ని పిలుస్తారయ్యా అని నేను కూడా చెప్పే సందర్భాల్లో. కానీ నలుగురు మనుషులు ప్రతాపరెడ్డిలో ఉండాలని నిదర్శనం నా జీవితమే.
ఒక మనిషిని చంపేసైనా సరే ఆ శవాల మీద మెట్లేసుకొని తను డబ్బు సంపాదించుకోవాలని మెట్లెక్కిన వ్యక్తి రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి. ఇది ఎక్కడైనా చెప్తాను ఎప్పుడైనా నేను. ఈ రోజు ఈ ప్రెస్ మీట్ రానియకుండా ఫోన్లు చేసి బెదిరించిన మాట వాస్తవం కాదని కూడా అడుగుతాను నేను. ఆర్టీఓ ఆఫీస్ నుంచి రోజు ధర్నా చేసి ఇంకా పగలగొట్టిస్తానని చెప్తున్నావు, ఇంకేం పగలగొట్టిస్తావు? చంపేస్తావు మమ్మల్ని. నేను ఎక్కడా బాధపడడం లేదు. వీళ్ళందరూ మాట్లాడేదానికి ఆలోచిస్తున్నారు. సుకుమార్ రెడ్డి సత్యనారాయణ గారి సిద్ధం, దేనికి భయపడ్డు. ప్రతాప్ రెడ్డి గారు గుర్తు పెట్టుకో. నీ గురించి మాట్లాడాలంటే నేను చాలా మాట్లాడగలను, కానీ రియల్ ఎస్టేట్ వ్యాపారస్తులు వడ్డీకి తెచ్చుకొని ఫైనాన్స్ లో మూడు రూపాయల వడ్డీకి, నాలుగు రూపాయల వడ్డీలకి, ఐదు రూపాయల వడ్డీలకి పెట్టుబడులు తెచ్చి పెట్టి రైతు దగ్గర పొలం కొని వ్యాపారం చేస్తున్నాం. ఎవరి దగ్గర రియల్ ఎస్టేట్ వ్యాపారం దోచుకోవాలా? ఈ సంస్కృతిని నువ్వు బెదరేశావు, నన్ను సస్పెండ్ చేయించావు, నా సైట్లోనే మిషన్ పెట్టి ఓడించావు నువ్వు. ఈ సంస్కృతిని భేదవేసినా నువ్వు బ్లాక్మెయిల్ చేసావు నన్ను. అందరినీ నన్ను పూచిగా చూపించి బెదిరించి ఇదే మహేంద్ర ఇంట్లో కూర్చోబెట్టి సెటిల్మెంట్ నేనే ఉన్నా సాక్ష్యం. గవర్నమెంట్ రాకముందే లేఅవుట్కి సంబంధించిన ఎంత కబ్బం నడుచుకున్నా నేనే సాక్ష్యం. కేశవనారాయణ బెదిరించి ఎంత నడుచుకున్నా నేనే సాక్ష్యం. నేను సస్పెండ్ అయిన తర్వాత ఇదే కాడా శ్రీనివాసరెడ్డి చెప్పమని నా ముందే ఉన్నాడు. తొమ్మలపేటలో నాకు బాగా ఉంటే అన్న నేను చేసుకున్నానంటే మనస్ఫూర్తిగా ఇచ్చా. అదే ఇంటికి పిలిపించి నిలబెట్టి రెండున్నర గంట సేపు దౌర్జన్యంగా భాగం తీసుకున్న వ్యక్తి నువ్వు. ఇవాళ మేము అనుభవిస్తున్నాం. ఎవరి డబ్బులు తీసుకుని వెళ్ళిపోయావు, కప్పాలు తెచ్చుకుని బెంగళూరులో ఆస్తులు సంపాదించుకుని వ్యాపారం చేసుకున్నావు నువ్వు. చేసుకో, నాకు అభ్యంతరం లేదు. తొమ్మిది మాసాలు ఈరోజు మమ్మల్ని ఉన్నాం మేము మౌనంగా, నోరు ఇప్పలా మేము మాట్లాడుతున్నామంటే బాధ. మాకు తెలుసు మా కష్టాలు. తెల్ల చొక్కా వేసుకొని మేము తిరుగుతున్నామంటే ఆ చొక్కా కింద ఎన్ని బొక్కలున్నాయో మాకు తెలుసు బాధ, ఆ ఆవేదన మాకు తెలుసు. ఆ ఐదు సంవత్సరాలు మేము చేసిన మాజీ శాసనసభ్యులు ప్రతాపం చేసినటువంటి అరాచకాలను ప్రశ్నించలేదు. ఆనాడు ఆ పాపాల్లో మేము భాగస్వాములుగా ఉన్నాం కాబట్టి ఈ రోజు శిక్ష మేము అనుభవిస్తున్నాం.